మంత్రి శ్రీధర్ బాబు సోదరుడు సీను బాబుపై Peddapalli Z P chairman Putta Madhu fire అయ్యారు. శ్రీధర్ బాబు ఆయన సోదరుడు పోలీసులను తమ స్వార్థపూరిత రాజకీయాలకు వాడుకుంటున్నారని ఆరోపించారు. మంతినిలో మీడియాతో మాట్లాడిన పుట్ట మధు కాళేశ్వరం ఎస్ఐ తోటి మహిళా కానిస్టేబుల్స్తో వ్యవహరించిన తీరు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉందన్నారు. మంత్రి శ్రీధర్ బాబు సోదరుడు ఆ ఎస్ఐ వద్ద ఇరవై లక్షల రూపాయలు తీసుకుని కాళేశ్వరం పోస్టింగ్ ఇప్పించారని ఆరోపించారు. గతంలో మహదేవ్పూర్ జెడ్పీటీసీ భర్త పోలీస్ స్టేషన్లో డ్యాన్సులు వేయడం, రెండు వేల పదమూడులో కాటారంలో ఓ ఎస్ఐ కాంగ్రెస్కు ఓటు వేయాలని ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పడం ఇది కేవలం శ్రీధర్ బాబు ఆయన కుటుంబ సభ్యులకే సాధ్యపడుతుందన్నారు. నాడు ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన ఎస్ఐని ఇప్పుడు మంతిని సీఐగా తీసుకొచ్చేందుకు యత్నిస్తూ నీచమైన రాజకీయాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వారి మాటలకు మడుగులు ఒత్తేవారిని తీసుకొచ్చి బీఆర్ఎస్ కార్యకర్తలను ఇబ్బందులకు గురి చేసేందుకు యత్నిస్తున్నారని విమర్శించారు.
మంతిని ఎమ్మెల్యే కుటుంబం చేసేటువంటి నీచ ఆకృత్యాలలో సంఘటన జరగడం, దినదిన అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ ప్రాంతంలో ప్రజలకు రక్షణగా ఉండాల్సినటువంటి మరి అధికారి డబ్బులకు ప్రకృతి పడి మంతిని ఎమ్మెల్యే తమ్ముడు ఇరవై లక్షల రూపాయల డబ్బులు తీసుకొని పోస్టింగ్ ఇప్పించడం వలన ఇవాళ ఈ దుశ్చర్య జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. చూడండి, ఈ ఈ ఎస్ఐ చూడండి, ఇక్కడ బర్త్డే ప్రోగ్రాం, కాంగ్రెస్ పార్టీ నాయకుని బర్త్డే, మంతిని ఎమ్మెల్యే క్యాంపు కా మంతిని ఎమ్మెల్యే పార్టీ కార్యాలయం, ఆయన తమ్ముడితోటి కలిసి బర్త్డే ప్రోగ్రాంలో పాల్గొన్నాడు ఎస్ఐ. అంటే ఇంత విచ్చలవిడిగా పాల్గొన్నాడంటే ఎటువంటి చర్యలకు పాలు పాల్పడద్దని నేను పోలీస్ శాఖను కూడా డిమాండ్ చేస్తున్నా. మిమ్మల్ని మీ భయపడి మిమ్మల్ని విజ్ఞప్తి చేయను, మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నా. మీరు మాకు రక్షకులు. ఖచ్చితంగా ఈ ఈ ఏదైతే సంఘటన జరుగుతుందో తీవ్రంగా ఖండిస్తూ brs party ప్రజల పక్షాన, పుట్టమధు బీసీ ఎస్సీ ఎస్టీల మైనార్టీల పక్షాన నిర్విరామంగా పోరాటం చేస్తాడు.